సెప్టెంబర్ రెండవ తేదీన కూడా దుబాయ్లో జరిగే పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకల్లో జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి rayapati aruna గారికి ప్రత్యేకంగా ఆహ్వానం వచ్చింది. ఆమె పవన్ కళ్యాణ్ గారితో కూడా ప్రత్యక్షంగా కూడా బర్త్డే వేడుకల్లో పాల్గొనే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరి మేడం గారితో కూడా మనం ఆమె ఎలా ఫీల్ అవుతుందో తదితర విషయాలు మనం తెలుసుకుందాం.
నమస్కారం అండి అందరికీ. ఇన్ని రోజులు ఒక పార్టీ అధ్యక్షులుగా, ఒక మెగా హీరోగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను మేము ఇన్నాళ్ళు జరుపుకున్నాము. బట్ మొదటిసారి ఒక రాష్ట్రంలో గవర్నమెంట్ ని నిలబెట్టిన, ఈ రోజు నడుపుతున్నటువంటి ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలను ఈసారి మేము జరుపుకోబోతున్నాము. మాకు ఎంత పండుగ వాతావరణంగా ఉంది, ఎంత చెప్పలేని ఆనందంగా ఉంది అంటే, ఎన్నో ఏళ్ల ఎదురుచూపుల తర్వాత ఒక సక్సెస్ వస్తే ఎలా ఉంటుందో అది ఇప్పుడు మేము ప్రత్యక్షంగా అనుభవిస్తూ ఉన్నాము. ఈ సక్సెస్ ని ఈ బర్త్డే వేడుకల్లో అందరం సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాము. దీనికి ఒక నామకరణం చేశారు మా అధ్యక్షులు వారు, క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అని. క్లియర్ గా ఈ సంవత్సరం పుట్టినరోజు వేడుకల్లో మొక్కలు నాటడం ప్రధానం, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, అలాగే పరిసరాల్లో ప్లాస్టిక్ ని ఏరి పక్కన పడేసి ప్లాస్టిక్ నివారణ దిశగా మార్గదర్శకాలు ఏర్పరచుకునే విధానంగా ఈసారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఇలా ఈ ఒక ఆంధ్ర రాష్ట్రము, రెండు తెలుగు రాష్ట్రాలనే కాకుండా ప్రపంచ దేశాల్లో తెలుగు వారు, మెగా అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు ఎక్కడైతే ఉన్నారో అన్ని కంట్రీస్ లో కూడా ఈ బర్త్డే సెలబ్రేషన్స్ వన్ వీక్ నుంచి పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే దుబాయ్ గల్ఫ్ జనసేన ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పుట్టినరోజు వేడుకలకు అతిథిగా నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇది నాకు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పుట్టినరోజు, ఆయన పుట్టినరోజుకు నాకు ఇచ్చిన గిఫ్ట్ గా నేను భావిస్తూ ఉన్నాను. జన సైనికులు, వీర మహిళలు ఎంత పెద్ద ఎత్తున నన్ను ఆదరించి అభిమానించడం నిజంగానే నాకు ఆయన ఇచ్చినటువంటి గొప్ప వరంగా భావిస్తూ చాలా సంతోషంగా ఆ వేడుకల్లో పాల్గొని వారితో పాటు నేను సెలబ్రేషన్స్ లో ఆ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.